హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాచర్ల నుండి నాగార్జునసాగర్ వెళ్ళే నేషనల్ హైవే మీద ఉన్నామండి. ఎత్తిపోతలకు వెళ్ళే వాళ్ళు ఇక్కడికి చేరుకోవాల్సి వస్తుంది. మొదటగా
ఇక్కడ నుంచి కుడి చేతి వైపు తిరగవలసి ఉంటుంది ఎత్తిపోతలు వెళ్ళడానికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు andhra pradesh ప్రభుత్వ అటవీ శాఖకు సంబంధించినటువంటి టోల్ గేట్. ఈ టోల్ గేట్ నుంచి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది.
ఇక్కడ మీరు టూ వీలర్కి 20, ఆటోకి 30, కారుకి 50 రూపాయల చొప్పున టోల్ రుసుము చెల్లించవలసి ఉంటుంది. ఇదేనండి ఎత్తిపోతల జలపాతానికి వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ చూడవచ్చు హరిత రిసార్ట్స్ వారి టికెట్ కౌంటరు. అలాగే ఈ పక్కన మీరు చూడవచ్చు ఏకముఖి దత్తాత్రేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళే దారి. Hi friends, this is Nageshwar. Welcome to my channel nagatravelseries. మరి మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్దామా?
లోపలికి వెళ్ళు మార్గము రండి, వెళ్ళిపోదాం. టికెట్ ఇచ్చాము. Okay, thank you. ఆహా, ఇక్కడ చక్కటి ప్రకృతి రమణీయత కూడినటువంటి ఎంతో అద్భుతమైన దృశ్యం ఇది. చూడండి, మనకి ముఖ్యమైనది ఏపీ టూరిజం రెస్టారెంట్. పదండి, ఎంతో కొంత తినో తాగా బయటకు వద్దాం. వావ్, చూడండి సీనరీ ఎలా ఉన్నదో. ఇదేనండి హరిత రెస్టారెంట్. లోపలికి వెళదాం, వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నదో. ఆహా, మనకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏముంది, టీ స్నాక్సా.
ఇక్కడ మీరు హరిత రిసార్ట్స్ వారి అద్దె గదులను మీరు చూడవచ్చు. ఏసీ 1500, నాన్ ఏసీ 800. బ్యాచిలర్స్ మరియు ఫ్యామిలీస్కు ఎంతో అనుకూలంగా ఉంటుందని వారు చెప్తూ ఉన్నారు. చూద్దాం ఎలా ఉంటుందో. హరిత రిసార్ట్స్.
మాచర్లలో ఉన్నటువంటి ఈ ఎత్తిపోతల జలపాతాన్ని చూడటానికి వచ్చేవారికి సూచన, ఇక్కడికి రావాలి అంటే కేవలం మీ సొంత వాహనంలో మాత్రమే రండి. ఇక్కడకు ఎటువంటి ఆటోలు కానీ బస్సులు కానీ సౌకర్యం లేదు. మీ సొంత వాహనంలో రావాల్సి ఉంటుంది. నేషనల్ హైవే నుంచి 3 కిలోమీటర్లు లోపలికి రావాల్సి ఉంటుంది ఫారెస్ట్లోనికి. ఇక్కడ ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ లేదు. కాకపోతే మీ సొంత వాహనాలకు పార్కింగ్ ఉన్నది. ఇక్కడ మీరు ఎత్తిపోతల చరిత్రను చూడవచ్చు. ప్రశాంత ప్రకృతి సౌందర్యతతో అలవారుచున్న ఈ లోయ పూర్వం యతీశ్వరుల తపస్థలము. అందుచేత మొదటగా ఎత్తి తపోస్థలిగాను కాలక్రమేణా ఎత్తిపోతలుగాను పిలువబడుచున్నది. నల్లమల పర్వత శ్రేణుల్లో పడిన వర్షపు నీరు అంతర్వాహిని అయి ఈ లోయ వద్ద బహిర్గతమై సుమారు 70 అడుగుల లోతునకు పడుచున్నది. ఈ లోయల్లో పడిన నీరు 3 కిలోమీటర్ల ప్రవహించి కృష్ణానదిలో కలిగుతున్నది. ఈ లోయలో మధుమతి సమేత శ్రీ ఏకముఖి దత్తాత్రేయ స్వామివారు మరియు శ్రీ రంగనాయకుల స్వామివార్ల ఆలయములు చూడదగినవి. అవి ఈ ఎత్తిపోతల పక్కనే ఉన్నటువంటి లోయలో ఉంటాయి. దయచేసి ఇక్కడికి వచ్చిన వారు చూడవలసిందిగా మనవి.
మీరు ఇక్కడి నుంచి చూడవచ్చు చక్కటి వ్యూ పాయింట్. ఎత్తిపోతలకు సంబంధించినటువంటి జలపాతాన్ని మీరు ఇక్కడ నుంచి చూడవచ్చు. జెండా ప్రాంగణం నుంచి బహు చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఇదేనండి ఎత్తిపోతల. ఆ నీరే దేవాలయం ముందుకుండా ప్రవహిస్తూ ఉంటుంది. కాకపోతే ఇందులో మొసళ్ళు ఉంటాయని అంటారు, జాగ్రత్త వహించాలి.
ఈ లోయ నీళ్లలో క్రింద భాగమున్న లోయలో మొసళ్ళు ఉన్నవి. దయచేసి ఎవరు వెళ్ళరాదని మనవి. ఎంతోమంది యాత్రికులు ఈ ప్రకృతి సౌందర్యాన్ని చూడటానికి వస్తూ ఉన్నారు. ఎంతో ప్రశాంతమైన గాలి, చక్కటి ప్రకృతి రమణీయత ఈ వాటర్ ఫాల్స్కే సొంతమని మనం అనుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము శ్రీ ఏకముఖి దత్తాత్రేయ స్వాముల వారు మరియు శ్రీ రంగనాయక స్వాముల వార్ల దేవాలయాన్ని ఎత్తిపోతల నుంచి వ్యూ పాయింట్.
పైన చూడవచ్చు జెండాలను. ఎంతో చక్కటి వ్యూ పాయింట్ ఇది.
ఇక్కడ సాయంత్రం పూట లైటింగ్ షో ఉంటుంది. ఎంతో చూడచక్కగా ఉంటుంది ఆ లైట్ల కాంతిలో. ఇక చరిత్రలోకి వెళ్ళినట్టయితే కృష్ణానది ఉపనదులైన మూడు ఉపనదులు చంద్రవంక, అగ్నివంక మరియు సూర్యవంక నదులు ఒకదానికొకటి సంగమించి పైనుండి క్రిందకు దూకే ప్రదేశమే ettipotala waterfalls view point. ఇక్కడ నుంచి చూసినప్పుడు ettipotala waterfalls అతి సుందరంగా కనిపిస్తుంది. ఈ ఎత్తిపోతల వద్ద కృష్ణానది ఉపనదులైన మూడు ఉపవంకలు చంద్రవంక, అగ్నివంక మరియు సూర్యవంక నదులు ఒకదానికొకటి సంగమిస్తాయి. ఈ మూడు నదులు ఎత్తిపోతల జలపాతం వద్ద కలిసి ఒకటిగా ఏర్పడి ఆ మొత్తం మధువంకగా మారి అది కృష్ణానదిలో కలవటం జరుగుతుంది. ఈ మూడు వంకలు కలిసి పైనుండి క్రిందకు పడే చోట గల ప్రదేశం చూచుటకు గోవు యొక్క కర్ణము అంటే ఆవు యొక్క చెవు ఎలా ఉంటుందో అలా అన్నమాట. మరియు ఈ మూడు వంకలు కలిసి మధువంకగా దత్తాత్రేయుని శక్తి స్వరూపిణి అయిన మధుమతీదేవి యొక్క నేత్రాలకు ఎదురుగా జరుగుతుండటం వలన ఈ క్షేత్రాన్ని త్రివేణి మధుగోకర్ణగా ఒకప్పుడు పిలిచేవారు. ఇక్కడ గల పరిసరాలలో మధుమతి సమేత ఏకముఖి దత్తాత్రేయ స్వామివారి ఆలయము మరియు శ్రీ రంగనాయక స్వాముల వారి ఆలయము కూడా మీరు ఇక్కడ లోయలో చూడవచ్చు. ఎంతో పురాతనమైన చారిత్రక ప్రశస్తి కలిగిన ఈ ఆలయాలను తప్పక చూచి తరించవలసిందిగా మనవి. ఈ ఎత్తిపోతల సందర్శించాలి అనుకున్న వారు తప్పకుండా వర్షాకాలంలో వచ్చినట్లయితే వారికి ఎంతో మంచి అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే నీరు ఎక్కువగా ప్రవహించడం వలన ఆ సెలయేటి సవ్వడులు మరియు ఎంతో ప్రకృతి రమణీయతతో కూడినటువంటి ఈ వ్యూ పాయింట్స్ని మీరు చూడగలుగుతారు. కుటుంబ సమేతంగా వచ్చేసి తప్పక ఈ వ్యూ పాయింట్ను మరియు లోయలో ఉన్నటువంటి ఆలయాలను సందర్శిస్తారని ఆశిస్తూ ఉన్నాను.
ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు ముసళ్ళ పెంపక కేంద్రం. ఇక్కడ బురద ముసళ్లను పెంచుతూ ఉంటారు. ఇవి అంతరించిపోయిన జాతిలో ఉంటుంది. ప్రస్తుతం ఈ ముసళ్ళు ఎక్కువ సంఖ్యలో ఇక్కడ ఉన్నాయని అటవీ శాఖ వారు చెప్తూ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మరొక వీడియోలో మరలా కలుసుకుందామా? జై హింద్.